ఇక్కడికి వచ్చిన మీ భద్రత, ఈసారి ఎన్నికలు ఒక్క తప్పు చేస్తే మీరంతా ఒక్క తప్పు చేస్తే ఒక్క తప్పు మాది కాదు, ఒక్క తప్పు మళ్ళీ పొరపాటున రెండు వేల పంతొమ్మిది అన్నా అమ్మా నేను నాన్న లేని బిడ్డనమ్మా, నాన్న లేని బిడ్డనమ్మా అంటే నమ్మదు. ఆ రోజు ఎలా వచ్చాడు ఎన్నికలకి? ఆ రోజు ఎలా వచ్చాడు? నిమిరాడు, బుగ్గలు నిమిరాడు, నాన్న లేని బిడ్డన్నాడు. ఈ రోజు ఎలా ఉంది పోస్ట్? ఇలా ఉంది, సిద్ధం, ఓటు వేయకపోతే చంపేస్తా, అట్లా ఉంది పోస్ట్. ఓటు ఎలా అడుగుతావు? ఓటు ఎలా అడుగుతావు? ఓటు ఎలా అడుగుతావు? రెండు చేతులెత్తి నడుమంచి అన్నా ఓటేయండి అని అడుగు. అంతేగాని ఇలా అంటే మేము ఇలా అంటాం. కూటమికి ఓటేస్తాం, కూటమికి ఏమంటాం మనం? ఇలా అడిగితే ఓటేస్తామా? ఇలా అడిగితే ఓటేస్తామా? దేనికి ఓటేస్తాం? రెండు చేతులు పెడితే, రెండు చేతులు నమస్కారం పెట్టి అభ్యర్థిస్తే ఓటేస్తాం. కానీ ఇలా అంటే ఓటేస్తామా మనం? ఇలా అంటే ఓటేస్తామా? వెయ్యం. జగన్ ఇలా అంటే మీరందరూ ఇలా చూపించండి, ఇలా నేను ఈ దేశం కోసం చచ్చిపోతా, నా నేల, నా తెలుగు నేల, మనం మనందరం కలిసి వెనకబడ్డ మన నేలని మన